నెల్లూరు రూరల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా షేక్ ఫయాజ్ హట్టహాసంగా నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా స్థానిక షాదీ మంజల్ నుండి ఊరేగింపుగా బయలుదేరి అంబేద్కర్ కు ఘన నివాళులు అర్పించి స్థానిక ఆర్టీఓ కార్యాలయం నందు నామినేషన్ సమర్పించారు. ఈ సందర్భంగా వేలాదిగా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు వెంట నడిచారు.
భారత రాజ్యాంగ ప్రదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం నుంచి అంబేద్కర్ గారి ఆశీస్సులతో మన జిల్లా మాజీ కలెక్టర్, ప్రజల మనిషి, ప్రజలకు పనిచేసిన మనిషి ఆయన. ఈరోజు ఈ nellore జిల్లా ప్రజలు ఎంతో అదృష్టవంతులు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి పుప్పలరాజు గారు. ఈరోజు ఆయన కలెక్టర్ గారు ఉండి 4 సంవత్సరాలు ముందుగానే రిటైర్మెంట్ ప్రకటించి కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు మన జిల్లాకు ఎంపీ అభ్యర్థిగా నిలబడటం ఎంతో అదృష్టవంతం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఆయన గనక వస్తే మంచి ప్రాజెక్టులు, నిరుద్యోగం పోద్ది, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరతాయి. ఈ దేశంలో శాంతి రావాలంటే మన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే nellore నగరం నుంచి మూలం రమేష్ గారు ఇండియా కూటమి అభ్యర్థి, సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థి మూలం రమేష్ గారిని, అదేవిధంగా రూరల్లో మరొక్కసారి కాంగ్రెస్ పార్టీ మైనారిటీలను గుర్తించి నన్ను, షేక్ ఫయాజ్ అనే నన్ను మరొక్కసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా గోహూర్ నియోజకవర్గం నుంచి మన మోహన్ గారిని కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం గనక గెలిపించుకుంటే మనకు ప్రత్యేక హోదా, విభజన హామీలు ప్రతిదీ కూడా ఈరోజు ఒకటి పెద్ద పథకం ఒకటి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రతి పేద ఇంటికి ఒక మహిళకు 8,333 రూపాయలు ప్రతి పేద ఆడపడుచుకు ఇవ్వడం జరుగుతుంది సోదరులారా. కాబట్టి మనం ఈరోజు గనక కాంగ్రెస్ని గెలిపించుకుంటే పేదరికం నిర్మూలన కావాలంటే 1,00,000 రూపాయలు, అదే 5 సంవత్సరాలు 5 లక్షల రూపాయలు ప్రతి ఇంటికి చేరవుద్ది. కాబట్టి ఆ పథకాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి, ముఖ్యంగా మనకు విభజన హామీలు ఈ రెండు పరాలు కూడా 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు తెలుగుదేశం, అదే 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పార్టీకి అవకాశం ఈ ప్రజలు ఇవ్వడం జరిగింది. దేనికి ప్రత్యేక హోదా తెస్తామని చెప్పారు. ప్రత్యేక హోదా లేదు, ఆయన ప్రత్యేక ప్యాకేజీతో సరిపెట్టుకున్నాడు. ఈయన ప్యాకేజీ లేదు, ఇంకోటి లేదు, బటన్ నొక్కుతున్నాడు, సగం డబ్బులు తన జేబులో, సగం డబ్బులు వచ్చేసి కొంతమంది పేద ప్రజలకు అందుతున్నాయో లేదో వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే అందుతున్నాయని చెప్పేసి నేను తెలియజేసుకున్నాను. కాబట్టి ఈరోజు సంక్షేమ పథకాలతో పాటు 10 సంవత్సరాల ముందు మీరు ఒకసారి గమనించండి. మన పెన్నా బ్యారేజీ, సంగం బ్యారేజీ, అదేవిధంగా ఈరోజు పోలీస్ ఆఫీసు, అదేవిధంగా మన గవర్నమెంట్ హాస్పిటల్, బీడీ కాలేజీ, ఏది వచ్చినా మన కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి చెందింది. కాబట్టి వీళ్ళు వచ్చి 10 సంవత్సరాలు వీళ్ళు గుండెలపై చేయి పెట్టుకొని మేము ఇది చేసామని చెప్పే పరిస్థితి వీళ్ళకి లేదు.
మీ నామినేషన్ ఎప్పుడు సార్ పోతున్నారా?
కాబట్టి మా నామినేషన్ ఇప్పుడు పోతున్నాం, 12:30 గంటలకు నా నామినేషన్ వేస్తున్నాను.